Hi friends, welcome to our channel. ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఇలా జరుపుకున్నాం. ఫస్ట్ టైము మేము శారీ కట్టించాము. మా పిల్లలు అందరు కలిసి శారీ కట్టాము. టోటల్ ఇదా ఫోటో అమ్మవారు.
చూశారు కదండి మా డెకరేషన్. ఈ డెకరేషన్ అంతా ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాము, కానీ వీడియో తీయలేకపోయినాము. నెక్స్ట్ ఇయర్ వీడియో తీసి తప్పకుండా పెడతాను. ఇంకా మా సిస్టర్ వాళ్ళది, మా అమ్మ వాళ్ళ వీడియోస్ పోస్ట్ పెట్టామండి, చూడండి. అలాగే మేము వాయినాలకు వెళ్ళిన వాళ్ళ వీడియో కూడా పెట్టాము. ఇంకా ఈ వీడియో ఇప్పటివరకు ఇంతేనండి. నెక్స్ట్ వీడియో కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.